ఆరోగ్యానికి ఎన్నో లాభాలను అందించే నువ్వులతో మనం ఫాస్ట్గా అప్పటికప్పుడు హెల్దీ వేలో లడ్డూలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ముందుగా ఇలా నువ్వులు బెల్లం రెండింటిని సమానంగా తీసుకోవాలి. అలాగే ఇక్కడ హాఫ్ కప్పు కొబ్బరి కూడా తీసుకున్నాను. ఆ పైన ఇలా ప్యాన్ తీసుకొని దీంట్లోకి ఇలా నువ్వులు అనేది వేసుకోవాలండి. అలాగే గ్యాస్ ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టి వేయించుకోవాలి, మరీ హైలో పెట్టొద్దండి, మాడిపోతాయి. ఇలా లైట్గా రోస్ట్ అయిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటాను. ఇలా షిఫ్ట్ చేసుకున్న తర్వాత కొంచెం ఆరనివ్వాలండి. కావాలంటే కొబ్బరి కూడా కొంచెం ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇక్కడ మామూలుగానే వేసేసుకున్నాను. ఆ పైన ఇలా ఆరిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే ఫస్ట్ ఇలా కొంచెం కొబ్బరిని అయితే వేసుకోవాలండి. కొబ్బరి బెల్లం వేసుకో. అలాగే నేను ఇక్కడ 2 యాలకులు కూడా వేసుకుంటానండి. యాలకులు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందని యాడ్ చేశాను. ఇలా వేసుకొని మూత పెట్టుకొని లైట్గా గ్రైండ్ చేసుకుందాం. అలా కొంచెం గ్రైండ్ అయిన తర్వాత మనం ఫస్ట్ నువ్వుల్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని కూడా వేసుకొని కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ పేస్ట్లా చేయొద్దు. నోటికి అక్కడక్కడ నువ్వులు తగులుతూ ఉంటే ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో ఇలా గ్రైండ్ చేసుకొని బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటానండి. అలాగే నువ్వుల్లో కాల్షియం అనేది చాలా ఎక్కువ క్వాంటిటీలో ఉంటుందండి. మనకి మిల్క్ కంటే కూడా నువ్వుల్లోనే కాల్షియం ఎక్కువ ఉంటుంది. అలాగే బెల్లంలో ఐరన్ ఎక్కువగా ఉంటుందండి. కొబ్బరి కూడా మనం తరచుగా తీసుకుంటూ ఉండాలి, హెల్త్కి ఎంతో మంచిది. సో ఈ మూడు కలిపి చేసాం కాబట్టి రోజుకి ఒక లడ్డు తింటే అలాగే మన బాడీకి కావాల్సిన విటమిన్స్ మినరల్స్ అందుతూ ఉంటాయండి. ఇలా లడ్డూలా చేసి పెట్టుకొని పిల్లలకి స్నాక్స్ బాక్సుల్లో అయితే పెట్టొచ్చండి. రోజుకు ఒక లడ్డు పెద్దవాళ్ళు కానివ్వండి పిల్లలు కానీ తరచుగా తీసుకుంటూ ఉండాలి. అలాగే మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.